హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చి వినాయక చవితి రోజు నాడు వ్లాగ్ అండి. అదే ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఆ కొత్తగా చూసిన వాళ్ళంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. యథావిధిగా నాగులచవితి రోజు నాడు నేను ఇంట్లో పూజ అయితే చేసుకున్నానండి. ఇంట్లో శివలింగం అయితే తీసుకొచ్చి పెట్టుకున్నాం అనమాట. శివార్చన చేసుకున్నాము. అభిషేకం అంతా అయిన తర్వాత దీపారాధన చేసుకొని కార్తీక దామోదరుడికి కూడా పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత పుట్ట దగ్గరికి అన్నీ సర్దుకుంటూ నేను స్టార్ట్ చేశానండి. మనం ఏ పని చేసుకున్నా సరే ముందు ఇంట్లో దీపం అనేది వెలుగుతూ ఉండాలండి ఖచ్చితంగా. పూజ అయితే చేసుకున్నాను. అలాగే గార్డెన్లోకి వెళ్ళి మళ్ళీ మనం పుట్ట దగ్గరికి వెళ్తాం కదా, పువ్వులు అలాగే పుట్ట దగ్గరికి తులసిపత్రి ముఖ్యం అండి. తులసిపత్రి ఇవన్నీ కూడా తీసుకొని తెచ్చుకున్నాను అనమాట. ఈ పువ్వులు పక్కన పెట్టేసి నేను మిగతా పని అనేది అనేది చూసుకుంటున్నాను. ఇక్కడైతే ఎగ్స్ తీసుకున్నానండి. టూ ఎగ్స్ అంటే నేను మా వారు మాత్రమే పుట్టలో పాలు పోస్తున్నాం ఇవాళ. పిల్లలైతే లేరండి, పాప వెంటనే వెళ్ళిపోయింది. బాబు వస్తాడు కదా, బాబు వచ్చిన తర్వాత షష్ఠికి బాబుని పాపని తీసుకుని వెళ్ళి అప్పుడు పుట్టలో పాలు పోయిద్దాం అని చెప్పి ప్రస్తుతానికైతే నేను మా వారు అయితే వెళ్ళటానికి రెడీ అవుతున్నామండి. ఎగ్స్ అయితే బయట నుండి తెప్పించిన తర్వాత ఒకసారి కడిగి పెట్టాను. అలాగే పుట్టలో పోయటం కోసం ఆవు పాలు అయితే తెప్పించానండి. ఇవి రెండు పక్కన పెట్టేసుకున్నాను. ముందు ముఖ్యంగా కావాల్సినవి ఇవేనండి. ఆ తర్వాత పుట్టలో వేయటానికి మనకి తేగలు అవసరం కదా, తేగలు కూడా నేను ముందు రాత్రే తెప్పించేసానండి. ఇవిగోండి తేగలు. ఇవి మూడు తేగలు ఎంతో తెలుసా? టెన్ రూపీస్ ఒకటి, ఒకటి టెన్ రూపీస్ అండి. మూడు తేగలు కలిపి ముప్పై రూపాయలండి. ఈ బురగుంజుతో కలిపి తేగ పది రూపాయలటండి. నేను పైన డ్రమ్లో వేసాను, తీసేంత ఓపిక లేక వదిలేసానండి. ముప్పై రూపాయలట. అసలు తేగలు చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో రేట్లు. అందులో ఈ బురగుంజులో ఒకటైతే పోయింది కూడా, మా వారు చూసుకోకుండా తీసుకొచ్చేసారు. అలా ఉన్నాయండి రేట్లు. ఇప్పుడు ఈ బురగుంజుల్లో ఒకటి పోయింది, రెండు ఉన్నాయన్నమాట. కానీ సరిపోయిద్దండి, మేము వేసేది ఇద్దరమే కాబట్టి. ముందు ఫస్ట్ అయితే నేను బురగుంజు అయితే బయటకు తీసేస్తున్నానండి. పుట్టలో మనం బురగుంజు వేస్తాము, తేగ వేస్తాము, అండ్ అలాగే పాలు, గుడ్డు, చిల్మిడి, చిమ్లి ఇవి కూడా వేస్తామండి. ఇంకొక విషయం ఏంటంటే మేము పుట్టలో తా తేగ వేయకపోయినా, పుట్టలో పాలు వేసుకునేటప్పుడు తేగ వేయకపోయినా, అలాగే ఆ ఇయర్ పుట్టలో పాలు పోయకపోయినా మేము ఈ తేగ అనేది తినమండి. మీలో ఎంతమందికి తెలుసు? మా గోదావరి సైడ్ అయితే మేము ఇది పాటిస్తామండి. అందుకే ఖచ్చితంగా పుట్టలో పాలు అనేది పోస్తాము. ఒకవేళ ఏదన్నా ఒక అనివార్య కారణాల వల్ల మేము పుట్టలో పాలు పోయలేదంటే కనుక ఆ ఇయర్ మొత్తం మేము తేగ అనేది స్కిప్ చేసేస్తామండి, తినము. మళ్ళీ పుట్టలో పాలు ఏ ఇయర్ పుట్టలో పాలు పోస్తామో అప్పటి వరకు తేగ అనేది ముట్టుకోమండి. మాకు అదొక ఆన్మా అనమాట. ఈ తేగల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద కోసేసానండి. ఇప్పుడు వీటిని కాల్చాలి. కాల్చాలంటే ఏం చేయాలి మరి, మనకు పొయ్యి లేదు కదా, అందుకే ఇలాంటి జాలీ నెట్ ఒకటి తీసుకొని నేను స్టవ్ మీద పెట్టేసి తేగలనైతే ఈ జాలీలో కాల్చుతున్నానండి. మరి ఏం చేస్తాం, పొయ్యిలో కాల్చుకోవాల్సి వచ్చింది. మరి పొయ్యి అయితే మనకు లేదు కాబట్టి ఇలాగ స్టవ్ మీదే కాల్చేస్తానండి నేను. పచ్చి తేగ అయితే వేయకూడదబ్బా, ఇలా కాల్చిన తేగే వేయాలండి.
అందుకనేసి కాల్చుతున్నాను అనమాట. ఈ తేగలైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పుతూ కాల్చుతున్నానండి. ఇలా తిప్పుతూ కాల్చుతూ ఉంటే మనకి సమానంగా కాలుతుంది. ఒకేసారి పెట్టేసి వదిలేసినా కానీ అవి మాడిపోతాయండి. దగ్గర ఉండి కాల్చుతూ ఉండాలన్నమాట. చూసారా ఎంత తొందరగా మాడిందో, అలా మాడిపోతాయి అన్నమాట. తిప్పుతూ ఉంటే కొంచెం తొందరగా మనకి ఇవి కాలుతాయండి. ఇలా పుట్ట దగ్గరికి అయితే తేగలైతే రెడీ చేస్తున్నాను. మనకు ఒక ఐదు నిమిషాలు అయితే టైం పట్టిందండి ఈ తేగలు కాలటం కోసం. ఇలా కాల్చిన తేగల్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తే మనకి ఈజీగా తొక్క అనేది వచ్చేస్తుందండి. ఇలా కాలిన తర్వాత పక్కన పెట్టేసి మిగతా పని చూసుకుందాం మనము. పుట్ట దగ్గర పట్టుకెళ్ళటానికి ఫస్ట్ మనకి చలిమిడి కావాలి కదా చిమ్లికి. అలాగే చలిమిడికి అయితే నేను బియ్యం నానబెట్టాను. చిమ్లికి అయితే నువ్వులు శుభ్రం చేసుకొని రెండు కప్పులు నువ్వులు అయితే తీసుకున్నానండి. ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. వన్ is to two అండి ఇది కొలత అయితే మనకి ఎంత కరెక్ట్గా వేసుకోవాలని అంటే తీపి ఎక్కువ తిన్నవాళ్ళు కొంచెం తీపి అయితే వేసుకోవచ్చు. ఇలా ఒక రెండు రౌండ్లు అయితే తిప్పేస్తున్నాను. పచ్చి నువ్వులైతేనే మనము చిమ్లీ చేసుకొని వేయాలండి. పుట్టలో వేయించినవి గట్టా వేయకూడదండి, నచ్చదు స్వామివారికి, అలా వేయకూడదనమాట. ఈ నువ్వుల్లో కొంచెం రెండు మూడు సార్లు తిప్పిన తర్వాత కొంచెం బరగ్గా అయిన తర్వాత ఇలాగ బెల్లం వేసేసి ఒక రెండు మూడు సార్లు తిప్పేస్తే మనకి బెల్లంలో తడి ఉంటే కనుక ఉండైపోతుందండి. లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు ఇలా కలుపుతూ తిప్పుతూ ఉంటే మనకి చిమ్ల అనేది రెడీ అయిపోద్దండి. కొంచెం ఎక్కువ మోతాదులోనే చేసుకోవాలండి చిమ్ల అయితే, ఎందుకంటే అక్కడ ప్రసాదం అడుగుతారనమాట. సో ఇలా మనకి చిమ్లి కూడా రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టేద్దాము. ఇక నేను నానబెట్టిన బియ్యం అయితే మిక్సీ జార్లో వేస్తున్నాను. రెండు గుప్పుళ్ళు బియ్యం అయితే నానబెట్టానండి. చలిమిడి ఎలా చేస్తారు మీరు పుట్టలు పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు? మీరు ఎలా చేస్తారో కానీ నేను చేసేటప్పుడు అయితే మాత్రం ఇలా పచ్చి బియ్యం అయితే కడిగి నానబెట్టి ఆ తర్వాత వాటిని అయితే నేను మిక్సీ పడతానండి. ఇది మా అత్తగారి దగ్గర నేర్చుకున్నది, ఇంట్లో అందరూ కూడా ఇలానే చేస్తారనమాట. కొబ్బరి చలిమిడి అండి ఇది. ఫస్ట్ మాకు కావాలి అనుకుంటే జల్లించుకోవచ్చండి. బాగా నానిపోయిన బియ్యం అయితే మనం జల్లించుకోని అవసరం లేదు. ఇలాగ ఒకసారి గరిటె పెట్టి తిప్పేసి మనం పిండి దంచుకున్నా సరే మనకు అడుగు పట్టుద్దండి. అడుగు పట్టుకోకుండా ఇలా ఒకసారి స్పూన్తో తిప్పుతూ ఉంటే మనకి ఆ పిండి అనేది బాగా నలిగిపోద్ది అనమాట. ఇలా నలిగిన దాంట్లో మనం కొబ్బరి ముక్కలు వేసేసి ఒక రెండు మూడు సార్లు తిప్పి కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే మనకి కొబ్బరి చలిమిడి అనేది చాలా బాగుంటుంది. చిగురు వచ్చి చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఉత్తినోటిని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై అయితే చేయండి. మేము పుట్టలో అయితే ఇలా కొబ్బరి చలిమిడి అయితే వేస్తాం. ఇవి రెండు చేసుకునేసరికి నాకు తేగలైతే చల్లారినాయి. ఇలాగ మొత్తం మొత్తం తోలంతా తీసేస్తున్నానండి. బాగానే కాలనీ అండి, గిన్నెలో వేసామన్న మాటే కానీ బాగానే కాలనీ. ఇలా తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసాను అనమాట. ఇలా కోసిన తర్వాత వీటిని ఒక పక్కకు తీసేసుకున్నాను. అలాగే అరటిపళ్ళు కూడా ఇలాగ చక్రాల్లాగా అయితే కోస్తానండి, పుట్టలో వేయటానికి వీలుగా ఉండేటట్లు అనమాట. అంటే మనం వేసేటప్పుడు ఆ నాగేంద్రుల వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తినే తినడానికి కానీ ఆయన తీసుకోవటానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కోసి, అంటే పుట్ట దగ్గరికి ఎలా సర్దుకోవడం మా అత్తగారి దగ్గరే చూసి నేర్చుకున్నానండి. ఆవిడ ఎలా సర్దుద్దో అలానే సర్దేదా సర్దుతా అనమాట ఇప్పటికీ కూడా. ఇలాగైతే రెడీ చేసుకున్నాను. ఇదిగోండి కొబ్బరి చలిమిడి, అలాగే మనం చేసి పెట్టుకున్న చిమిలి.
అలాగే వడపప్పు అండి, అరటిపండు ముక్కలు, ఇవన్నీ రెడీ చేసుకున్న ప్రసాదాలన్నీ ఒక బాక్స్లో అయితే సర్దేసుకుంటున్నాను. పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా అయితే నేను సర్దుకున్నాను అనమాట. ఇలాగ ఒక్కొక్క సైడ్ అయితే కొన్ని కొన్ని అలా వేసాను. సో నేను బొరుగుంజు కూడా వేయాలి కాబట్టి వడపప్పు నాకు అడ్డం అయ్యిందండి. వడపప్పు అయితే పక్కకు తీసేసి కొంచెం వెడల్పాటి గిన్నెలో వేసి పెడదామని చెప్పి బయట తీసేసాను. ఇందులో చలివిడి వడపప్పు ఇందులో పెట్టేశాను అనమాట. వాటర్ కొంచెం ఉందండి, అది కూడా తీసేస్తున్నాను. తీసేసి ఇలా మూత పెట్టేస్తే మనకి ప్రసాదాల బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే పట్టుకెళ్ళడం, ఎగ్స్ పట్టుకెళ్ళడం కోసం ఒక బాక్స్ అయితే తీసుకున్నానండి. వాటికి దెబ్బ తగులుద్ది కదా, అలా దెబ్బ తగలకుండా ఉండడం కోసం, అంటే మేము వెళ్ళేది చాలా లాంగ్ అనమాట. పుట్టలు మాకు ఇక్కడ దరిదాపుల్లో ఉండవండి, చాలా దూరం వెళ్ళాలి, ఆ ఊరి చివరికి వెళ్ళాలన్నమాట. వెళ్ళే దారిలో గతుకులు అవి ఉంటాయి, రోడ్లు అసలు బాగోవు. ఎగ్స్ అయితే పగులుతాయని చెప్పేసి మళ్ళీ అక్కడ పగిలిన ఎగ్స్ తీసుకోవడానికి షాపులు కూడా ఉండవండి. అందుకని ఇలా సేఫ్టీగా పిండి వేసి ఆ పిండిలో ఎగ్స్ పెట్టాను అనమాట. ఇంక ఇలా బుట్టలో అయితే మొత్తం అన్నీ సర్దేస్తున్నానండి. ఇంకా మనం పూజ దగ్గర పట్టుకెళ్ళడానికి కొబ్బరికాయ, అరటిపళ్ళు అండ్ అలాగే పువ్వులండి. మీకు పువ్వులు చూపించా కదా, అవి కూడా నేను ఒక కవర్లో చుట్టు పెట్టుకున్నాను. ఇంకా నాకు ఎలా వీలవుతుందో అలా సర్దాను అనమాట బుట్ట. ఇక పసుపు కుంకుమలు, స్వామివారికి వస్త్రంతో సహా అగ్గిపెట్టెతో సహా అన్నీ సర్దుకున్నా. అలా అగరబత్తి, అలాగే మనం పూజ సామాన్లు ఉంటాయి కదండి, ఈ పూజ సామాన్లు, ఒక వాటర్ బాటిల్, ఒత్తులండి, మనం దీపారాధన చేసుకోవటానికి ప్రమిదలు కూడా తీసుకున్నాను అనమాట. ఇలాగా ఒక క్లాత్ పెట్టుకొని వేసేసానండి. సో చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత పుట్ట దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఈ పుట్ట దగ్గర, పుట్ట ఇంతకుముందు షార్ట్ వీడియోలో పెట్టానండి. ఆ చెట్టు ఎంత ఎత్తుందో అంత ఎత్తు పుట్ట అయితే ఉంటుంది. ఇంకా ఊళ్ళో ఉన్న జనం అందరూ కూడా ఈ పుట్ట దగ్గరే ఉన్నారనమాట. ఇంకా చాలా అంటే చాలా ఎక్కువ జనం ఉన్నారండి. వెళ్ళ అటువైపుకి వంతెన వేశారో వంతెన వేసి వెళ్ళాలన్నమాట. మెల్లగా ఎక్కుతున్నారు, వెళ్తున్నారు. ఎటువైపు ఎంతమంది జనం ఉన్నారు అటువైపు అంతమంది జనం ఉన్నారనమాట. ఇంక ఇంచుమించు మనకి అక్కడ పుట్టలో పాలేసి బయటకు రావడానికి పదకొండు అలా అయిపోయిద్ది అనమాట. సో ఇంకా మా వల్ల కాక పక్కనే ఇంకొక పుట్ట ఉందండి. ఆ పుట్ట దగ్గరికి అయితే ఆయన నేను వెళ్ళేసి అక్కడైతే పుట్టలో పాలైతే పోసామన్నమాట. సో ఇక పిల్లల్ని తీసుకొని షష్టికి అయితే వస్తామండి మళ్ళీ ఇంకొకసారి. ఇదనమాట ఈరోజు నా వ్లాగు. నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మీకు మీరు కూడా పుట్టలో పాలు పోసుకునే ఆన్మా ఉందని కొంతమందికి అయితే ఉండదు, మరి మీరు వేసుకున్నారా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తా, అంతవరకు సెలవు, బాయ్.